రైతులు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ అది ఆచరణలో మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు సక్రమంగా సాగడం లేదు. వర్షాల భయంతో కొందరు రైతులు ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరకే ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. ధాన్యం రాసులకు వేస్తున్న తూకాలకు పొంతన లేకుండా పోతోంది. దీంతో కర్షకులు తమ ధాన్యాన్ని అమ్ముకోవడానికి కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు ప్రక్రియలో తాత్సారం జరుగుతోంది. దీంతో కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తెచ్చిన అన్నదాతలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పగలు రాత్రి ధాన్యాన్ని కాపాడుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. తమ వంతు ఎప్పుడు వస్తుందోనని కొనుగోలు కేంద్రాల వద్ద ఎదురు చూస్తున్నారు. కొంతమంది రైతులు తక్కువ ధరకే ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకునే దుస్థితి దాపురించింది.
పొలం కోసి ఒక 45 రోజులు అయిందండి. ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. సొసైటీ ఎవరు పట్టించుకుంటలేదు. 2 సార్లు నానిపోయింది. అయినా మళ్ళీ ఎండ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ రైతులము అందరు బాధపడుతున్నాము. ఇప్పుడు ఎఫ్సిఐ వాళ్ళని జోకుతున్నారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఇప్పుడు లాస్ట్ ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసుకుంటున్నాం అండి. పండించిన అడ్లేమో మాకు తక్కువ రేటుకు తడిసిపోయిన దానికి తక్కువ రేటుకు అమ్మేసుకుంటున్నాము. సొసైటీ అధికారులు కాంట చేస్తున్నాం, కాంట చేస్తున్నాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాము అని మాకు అంటున్నారు. కానీ ఇక్కడ ఎవరు చేస్తలే. నంబర్ రాసుకున్నా కానీ ఎవరిది ఎప్పుడు చేస్తారో తెలియదండి. లేకపోతే ఇలాగే తడిసిపోయి వర్షాల్లో మేము ఇది అయిపోతాము.
నెల నెల మేము చూసి మా తండాలకు ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసం మేము ఇచ్చేస్తున్నాం. మాకు పట్టాసుగా లేవు. వీళ్ళ పట్ట అలా పట్ట అడిగి మేము పట్ట మీద వేస్తున్నాం. భూమి మా భూమి ఉన్నది కానీ పట్ట లేదు. అందుకోసము లాస్ అవుతున్నామంటే పట్ట మా పట్ట లేదు కదా, అందుకోసమని మేము ఇస్తున్నాము. మేము పట్ట ఉంటే మేము ఎందుకు ఇస్తాము? అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది. మాకు అడ్డు మొగులు తడిచిపోయినాయి, అడ్లు తడిచిపోయినాయి. అందుకోసం ఇచ్చేసినాము, వేరేలాగా ఇచ్చేస్తున్నాము.
సన్న రకాలకు ప్రభుత్వం బోనస్ ప్రకటించడంతో కొనుగోలు ప్రక్రియ నెమ్మదిగా సాగుతోంది. ఒక్కో సహకార సంఘం పరిధిలో 8 నుంచి 12 వరకు కేంద్రాలు ఏర్పాటు చేశారు. కానీ కొన్ని చోట్ల తూకాలు వేయించడం, లారీల లోడింగ్, మిల్లుల వద్ద అన్లోడింగ్ విషయంలో పర్యవేక్షణ కరువైంది. ఇదంతా తూకాలు వేయడంపై ప్రభావం పడుతోంది. ఫలితంగా వ్యాపారులకే ధాన్యం అమ్ముకోవలసి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సగం ధాన్యాన్ని దళారులకు విక్రయించామని, మిగతాదన్నా సర్కారుకు అమ్ముదామంటే సీరియల్ నంబర్ రావట్లేదని వాపోతున్నారు. అధికారులు స్పందించి కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతున్నారు.
15 రోజులు అయిపోతలేవు. గవర్నమెంట్ కొంటలేరు, వేరే వాళ్ళు తీసుకుపోతుండ్రు. 4,000 ఇస్తా అన్నారు, 2,000 ఇస్తుండ్రు. బోనస్ లేవు, మోనస్ లేవు, పట్టాది పైసలు సదా లేవు. పట్టా చేపిస్తా అంటున్నావు, పట్టా సదా ఇప్పుడు దాకా లేవు.
కొందరు పట్టాలు లేవు. చాలా మందికి కనీసం ఒక 300 కుటుంబాలు ఉంటుంది. కనీసం ఒక 50 కుటుంబాలకు పట్టాలు ఉన్నది. వాళ్ళ వాళ్ళకే సరిపోతుంది. కనీసం 250 కుటుంబాలకు పట్టలేవు. అందుకోసం అని చిన్న చిన్న కుటుంబాలకు వాళ్ళు ప్రైవేట్లకు ఇచ్చేస్తారు. ఇక గవర్నమెంట్ నుంచి ఆల్అవుట్ ఇంకా మెల్లగా నడుస్తున్నది. అక్కడ పోగానే లారీ దిగుతలేదు, టైం పడుతుంది. ఇంకా కిలో 2 కిలోలు ఇక్కడ కట్ చేసిన తర్వాత అక్కడ కూడా కట్ చేస్తారు. సన్నము ఉన్నా కానీ కొందరు తినడానికి కానీ కొందరు అమ్ముకోవడానికి ఇట్లాంటి ఇక్కడ ఉన్న వరకు నడుస్తున్నది.
ప్రభుత్వం చొరవ తీసుకుని ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేసి తమకు మేలు చేయాలని కర్షకులు కోరుతున్నారు.